Kavali Janasena party office లో అత్యధిక సంఖ్యలో యువత ఇంఛార్జి అళహరి సుధాకర్ చే కండువాలు కప్పించుకొని జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ ఈ రోజు స్వచ్ఛందంగా యువత నాని అధ్యక్షతన అశేషంగా వచ్చి పార్టీ కండువా కప్పించుకున్న సైనికులకు శుభాకాంక్షలు తెలిపారు.
ఫోటో తీస్తే తీసాను, ఏమన్నా పేపర్ ఉంటే మళ్ళీ చెప్పు. నిలువుగా తీయమ్మా, ఫోటోలు ఎవరు తీస్తున్నారు? నిలువుగా తీయండి. మన నానికి, ఏడుకొండల గారికి, చందు గారికి ఫస్ట్ పార్టీలో రీఎంట్రీ. వీళ్ళు ఆల్రెడీ పార్టీలో వాళ్ళ మనసుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నారు. తర్వాత వీళ్ళని మాట్లాడిన తర్వాత welcome back అమ్మా. మళ్ళీ అది ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడు. స్టూడెంట్స్ మాట్లాడు.
కానీ సభా మర్యాద తప్పదు కాబట్టి నమస్కారాలు పెట్ట తప్పట్లేదు. జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కావలి జనసేన పార్టీలో చాలా శుభ సందర్భం, శుభ దినోత్సవం, శుభ సందర్భంలా ఉంది. ఈరోజు పార్టీ పరంగా కూడా అక్కడ టికెట్లు అనౌన్స్ చేశారు ఎవరెవరు అనేది. అంటే చాలా మంచి రోజు అనే ఉద్దేశంతో మీరందరూ కూడా మంచి రోజు కాదో తెలియదు కానీ తెలియకుండానే మనం మంచి రోజు పెట్టుకున్నాం నాని. చాలా కంగ్రాట్స్ నాని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నానికి జనసేన పార్టీలోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినందుకు ఇంకోసారి స్వాగతం పలుకుతూ చాలా thanks కూడా చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడిన వ్యక్తి మధ్యలో ఎవరూ మానేయకూడదు. మనం పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు ఆదర్శాలని కేవలం వేరే ఎవరి ఫోటో లేదు నా రూమ్లో చూస్తే మీరు కేవలం ఆశయాలు ఆదర్శాలని కానీ మీరు ఒకసారి కానీ చదివి రెండు సార్లు కానీ మీరు గుర్తుపెట్టుకోగలిగితే ఎంతో ఒక్కొక్క వర్డ్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. ప్రతి ఒక్కరికి మనకి ప్రజారా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మన ప్రజాస్వామ్య హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమక్షంలో జరిగినట్టయితేనేమి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన సూచనలు అయితేనేమి, రాజ్యాధికారం అనేది ఎవరబ్బ సొత్తు కాదని పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు. ప్రతి ఒక్కరిది కేవలం డబ్బున్నోళ్ళు ఏదో కొన్ని కొంత కులం వాళ్ళు రాజ్యాధికారం అనుభవిస్తున్నారు ఇన్ని సంవత్సరాలు. ప్రతి ఒక్కరూ మనం ఎదిగే ఎదిగే పరిస్థితుల్లో ఉన్నాం కానీ రాజ్యాధికారం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, మినిస్టర్లు అయిన వాళ్ళు వాళ్ళేమో కోట్ల కోట్లకు అధిపతి అయిపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంతో ఫ్యూచర్ ఉండి ఎంతో సంపాదించి తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉన్న మన పవన్ కళ్యాణ్ గారు కేవలం మన కోసం, మీకోసం, మన మీరు ఇంకా యూత్ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అంటే మీరు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ కున్నప్పుడు కూడా మీకు చాలా మంది ఓటు హక్కు లేకపోయి ఉండొచ్చు. ఈసారి మీ అందరికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మాక్సిమం ఓటు హక్కు ఉంది కాబట్టి ఈసారి మాత్రం మనం గట్టిగా నిలబడడానికి మీ అందరూ ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనని ముందుకు తీసుకెళ్లి మీరు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క నాయకుడిగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ కోసం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఇంట్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరు చేయగలిగితేనే రాబోయే యుగంలో మనకి కానీ మీకు ఫ్యూచర్లో మీ పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ పిల్లలైనా కానీ బతకాలంటే ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు మాత్రం కంపల్సరీగా మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు పొత్తులో భాగంగా కూడా మనం తెలుగుదేశంతో కలిసి వెళ్తున్నాం కానీ మనకంటూ కొన్ని విలువలు ఉంటాయి. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా రావాలంటే మన ఇల్లుకి బాగుండాలి, అంటే మన మర్యాద ఉంటేనే మనకి ఉంటది, లేదంటే మనం లెక్కలేనితనంగా ఉంటాం. కాబట్టి మనం మనకు ఒక మర్యాద పరంగా ఉండాలి అన్న ఉద్దేశంతో కావలి నియోజకవర్గంలో ఎవరు పెట్టినంత పెద్ద ఆఫీసు మన కోసం, మీ అందరి కోసం, మన కోసం, మన పార్టీ కోసం మనం పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకటే ఆశ గుర్తుపెట్టుకోండి, మీ మీరు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా మీది ఓన్ చేసుకోండి. పవన్ జనసేన పార్టీ అంటే ఎవరిదో కాదు, ఎవరో లీడర్ కాదు. పవన్ కళ్యాణ్ గారు నన్ను నియమించారు కాబట్టి నేను జనసేన ఇన్ఛార్జిగా నేను చేస్తున్నాను. నాకు నేను లీడర్ అని చెప్పుకోవట్లేదు, నాయనగా తిరగమని నేను చెప్పట్లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పెట్టారు కాబట్టి మనం ఆయన బాధ్యతగా నా సొంత దీంట్లోనే పార్టీ ఆఫీస్కి ఒక మనకి ప్రతి ఒక్కరికి ఒక గర్వకారణం ఉండాలని, ప్రతి ఒక్కరు ఒక ఇల్లు కట్టుకుంటే ఎంత గర్వంగా ఉంటుందో మన పార్టీ ఆఫీస్ అని చెప్పుకోవాలని కావాలి ఇంత పెద్ద పార్టీ ఆఫీస్ నిర్మించడం జరిగింది, పెట్టడం జరిగింది. మీరు ఈ ఆఫీస్ని మీ సొంత ఆఫీస్గా భావించి ఎప్పుడైనా రావచ్చు. మీరు మీకేం మొహమాట ఏం అవసరం లేదు, ఎవరో పిలవాల్సిన అవసరం లేదు, ఎవరో ఆపాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఎవరైనా కానీ అందరూ స్వతంత్రంగా వచ్చేసి ఇక్కడ మీరు ఏ కార్యక్రమాలు అన్నా కానీ జరుపుకోవడానికి కానీ ముందుకు తీసుకెళ్ళడానికి కానీ చేయొచ్చు. ఇంకా రాబోయే రోజుల్లో మనం ఒక ఉమ్మడిగా వెళ్దాం. ఒక వ్యవస్థలో పనిచేసామనుకోండి, మనం ఒక జనసేన పార్టీ అండర్లో పార్టీ వ్యవస్థలో ఉంటే అందరం కలిసి ఎదుగుతాం. లేదు ఒక ఇండివిజువల్గా ఏదో ఒక పర్సన్ని ఒక లీడర్గా పెట్టుకొని మనం ఎదుగుదలుచుకుంటే ఆ లీడర్ చేసిన తప్పులు మనకు పడి ఆ సిస్టంలో నుంచి బయటకు వెళ్ళిపోతాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక సిస్టమ్ అరేంజ్ చేశారు కాబట్టి మనం అందరం ఒక ఉమ్మడిగా ఒక కుటుంబం లాగా జనసేన పార్టీ తరపున ఉండి పార్టీ పరంగానే మనం పనిచేస్తూ వేరే ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా కానీ మీరు భయపడాల్సిన బాధపడాల్సిన పని లేదు. జనసేన పార్టీ తరపున ఇప్పుడు చాలా పకడ్బందీగా ఉంది, లీగల్ సెల్ అనేది వచ్చింది. మీకు చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ నాకు చెప్పండి, నేను అర్ధరాత్రి అయినా కానీ స్పందించడానికి రెడీ. నానిని రాకముందు కూడా ఎన్నోసార్లు ఫోన్ చేశాడు, ప్రతిసారి నేను ఫోన్ ఎత్తుకున్నాను. నానికి ప్రతి మెసేజ్ పర్సనల్గా నేను పెడతానే ఉన్నాను, రాకపోయినా కానీ అదే లింక్తో ఈరోజు స్పందించి ఎంత తొందరగా ఇదైనా కానీ ఇప్పుడు మన ఎలక్షన్స్ దగ్గర ఉన్నా కానీ త్వరగా వచ్చారు కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారిని మనం రాబోయే రోజుల్లో నెక్స్ట్ సీఎంగా ఇప్పుడు కూడా షేరింగ్ బేసిస్ లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వబోయే ఛాన్స్ ఉంది కాబట్టి మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారి పద్ధతిలోనే పవన్ కళ్యాణ్ వెనక నడుచుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే తెలిసింది కావ్య కృష్ణారెడ్డి గారికి టికెట్ ఇచ్చారనేసి, కావలి టికెట్. కానీ మనం జనసేన తరఫున అతని టికెట్ ఇచ్చినా మనం పవన్ కళ్యాణ్ మనమేం జనసేన పార్టీ తెలుగుదేశంలో మర్చి కాలేదు, మనం వాళ్ళకి సపోర్ట్గా పక్క నుండి నడుస్తున్నాం. మనకి కూడా పదవులు ఇస్తారు కావలిలో జనసేన పార్టీ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఇందాక అదే చెప్పారు, ఉన్న పనిచేసిన ప్రతి ఒక్కరిని గుర్తించుకొని వాళ్ళకి ముఖ్యమైన పదవులు ఇస్తామనేసి. వాళ్ళు రేపు ఏదైనా కార్పొరేషన్ పదవి ఇవ్వచ్చు, ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. ఏదైనా కానీ మనం జనసేన పార్టీ తరఫున రేపు ఎమ్మెల్యే ఆయన గెలిచినా మనం పని చేసుకోవాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాల్సి అంటే త్రూ మనం జనసేన పార్టీ తరఫునే మనం వెళ్ళి గట్టిగా కొట్లాడి మన పనులు మనం చేసుకోవచ్చు. మీరు ఏమున్నా కానీ జనసేన కార్యాలయం ఉంటుంది, జనసేన ఇన్ఛార్జ్ ఉంటారు, నేను ఉంటాను. కాబట్టి ఏమున్నా కానీ మన మనకి ఏ ప్రాబ్లం వచ్చినా ఏమున్నా కానీ మీ నాయకుడు మన నాని కానీ మన ఇల్లు కానీ ఎవరితో అన్నా కాంటాక్ట్ చేసి నా ద్వారా వచ్చినా కానీ మనం మన పనులు మన కాబోయే రోజుల్లో మనం ప్రతి ఒక్కరూ మనకి చాలా పదవులు ఉంటాయి. మనం కూడా షేర్ బేసిస్లో కావలిలో కూడా తెలుగుదేశంతో సమానంగా మనకి పదవులు వస్తాయి. రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేమి, కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితేనేమి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితేనేమి, ఏ అయినా కానీ మనకి కూడా షేర్ ఉంటుంది. ఇద్దరు తెలుగుదేశం జనసేన కలిసి మనం అందరం కూడా పోటీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మనం గెలవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ దృష్టిలో ఆలోచించి ఇప్పుడేదో పార్టీ అయిపోలేదు, నెక్స్ట్ మనం స్వతంత్రంగా వెళ్ళే విధంగా బాగా బలంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు నేను మన కా అల్లూరు మండలం అయితేనేమి, బోగోలు మండలం అయితేనేమి ఇంకొక ఆఫీసులు కూడా ఓపెన్ చేస్తున్నాం. మనం కేవలం టికెట్ జనసేన పార్టీకి వచ్చిందా రాదా అనేది కాదు ఇంపార్టెంట్. మనం జనసేన తరపున ఎంత బలంగా ఉన్నాం, ఎంత గట్టిగా మనం పవన్ కళ్యాణ్కి వెన్నంటున్నాం. మనం నిలబడితేనే పవన్ కళ్యాణ్కి ధైర్యం ఉంటుంది. పవన్ కళ్యాణ్ మన వెనక కొంతమంది ఉన్నారు అన్న ధైర్యం ఉంటేనే ప్రజలు మనల్ని చూసి ఇంకో వంద మంది వస్తారు. రేపు ఇది రోజులతో ఎలక్షన్స్ రాబోయే రోజుల్లో కూడా మనం అందరూ ఒక ఉమ్మడిగా ఒకే కట్టుబాటు మీద ఒకే పద్ధతిలో కానీ మనం పనిచేసుకొని కలిగితే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా చాలా గట్టిగా నిలబడడానికి పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ కోసం జనసేననే సిద్ధాంతంగా, జనసేన ఆశయంగా తీసుకుని ప్రతి ఒక్కరూ పనిచేస్తారని ఈరోజు పార్టీలో జాయిన్ అవబోయే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలమ్మా. Thank you. ఇప్పుడు కండువాళ్ళు.